హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఏపీలో దారుణంగా ఓటమి చవి చూసిన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఓడినా కూడా ఇప్పుడు కేంద్రంలో కీలకంగా మారిన వైఎస్ జగన్, మోడీ కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి అప్డేటు మీరు మన ఛానల్ ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింతమందికి సమాచారం కూడా చేరుతుంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మొన్నటి వరకు 151 స్థానాల్లో ఉన్న వైసీపీ కేవలం 11 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే పరిమితమైంది. 4 పార్లమెంటు స్థానాల్లోనే వైసీపీ విజయం సాధించగలిగింది. తిరుపతి, రాజంపేట, అరకు, కడప పార్లమెంటు స్థానాల్లోనే వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. వైసీపీ స్థాయిలో ఘోరంగా ఓడిపోతుందని అయితే ఎవ్వరూ ఊహించలేదు. ఇక ఇప్పుడు వైసీపీ ఓడిపోవడం, బీజేపీ టీడీపీతో కలిసి ఉండడంతో జగన్ ఇబ్బంది పడతారని, గతంలో ఉన్న కేసులను మళ్లీ వెలికితీస్తారని అంతా భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబు కేంద్ర బీజేపీ పెద్దలపై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం కూడా ఉందని అంతా అంచనా వేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఆ పరిస్థితి అయితే ఏం కనిపించడం లేదనిపిస్తోంది. కేంద్రంలో ఎన్డీఏ అరకొర సీట్లతో మాత్రమే అధికారంలోకి రావడమే దీనికి కారణం. దీంతో మిత్రపక్షాల అవసరం చాలా వరకు అలాగే ఉందంటున్నారు. అలాగే బయట నుంచి కూడా మద్దతు ఇచ్చే పార్టీల అవసరం కూడా ఉంది. దీంతో ఇప్పుడు ఇతర పార్టీలపై ఆధారపడాల్సిన పరిస్థితి అయితే బీజేపీకి ఏర్పడింది. ముఖ్యంగా రాజ్యసభలో ఇతర పార్టీల మద్దతు బీజేపీకి చాలా అవసరం. వైసీపీకి రాజ్యసభలో ఎక్కువ స్థానాలు ఉండడం వల్ల టీడీపీకి ఒక్క స్థానం కూడా రాజ్యసభలో లేకపోవడం ఇప్పుడు ఆ పార్టీ అధినేత జగన్కు కలిసి వచ్చేలా కనిపిస్తోంది. వైసీపీకి రాజ్యసభలో 11 మంది సభ్యులున్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్కు వచ్చిన ముప్పేమీ కనిపించడం లేదంటున్నారు. ఎందుకంటే ఇప్పట్లో రాజ్యసభ పదవులు ఖాళీ అయ్యే పరిస్థితి లేదు. 2026 జూన్ వరకు కూడా 4 స్థానాలు రాజ్యసభలో ఖాళీ అవుతాయి. దీంతో వైసీపీ సభ్యుల మద్దతు ఇప్పుడు కేంద్రానికి తప్పనిసరి అవసరం అవుతుంది. ఈ లెక్కను చూసుకున్నా కూడా జగన్ విషయంలో కేంద్ర బీజేపీ పెద్దలు సానుకూలంగానే ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపించబోతోంది.